ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం ఫిబ్రవరి 1 గురువారం. నేటి మన ధ్యాన లేఖనం మత్తయి సువార్త 3వ అధ్యాయం 10వ వచనం. ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉన్నది గనుక మంచి ఫలము ఫలింపని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడును. వ్యాఖ్యాన అంశం సజీవమైన రాళ్ళు. వ్యాఖ్యాన అంశం సజీవమైన రాళ్ళు. వ్యాఖ్యానం: మనుషుడే చెట్టు, గొడ్డలి దేవుని వాక్యం. ఆ వాక్యం మనుషుని వేరున ఉంచబడి ఉంది. అక్కడనే ఆంతర్యంలోనే పనిచేస్తుంది. వాక్యం ద్వారా క్రీస్తును తెలుసుకొని అంగీకరించిన వాడు ఫలింపకపోడు. ఫలమే జీవం ఉన్నది అనడానికి ఒక గొప్ప రుజువు. యూదులు గొప్ప భక్తుడైన అబ్రహామే మాకు తండ్రి అని చెప్పుకుంటున్నారు. క్రీస్తు రావడంతో ఒక కొత్త కాలం ఏర్పడింది. కనుక పాత దాని మీద ఇక ఆనుకొనకుండా మారు మనసు పొంది సువార్తను నమ్ముడి అని ప్రకటించడం ఆరంభమైంది. చూడండి, మార్కు సువార్త 1వ అధ్యాయం 15వ వచనం. ఈ ప్రకటన చాలామందికి తొందరగానే ఉన్నది. నేటి వరకు కూడా తొందరగానే ఉంది. కావాలంటే దేవుడు రాళ్ల వలన అబ్రహాముకు పిల్లలను పుట్టింపగలడు. కానీ వేరే రాళ్ళు ఇప్పుడు దొరికేయాలండి. అసలు పాపులైనరులే రాళ్ళు. ఎలాగంటే వారిలో ఉన్న పాత హృదయం రాతి వంటిది కాదా? అయినా పర్వాలేదు, ఆ రాతి గుండె తీసివేసి మాంసపు గుండెను ఇచ్చి క్రీస్తు మిమ్మును నూతనపరచగలడు. ఆయన వైపు తిరగటం మీ పని. గొప్ప చెట్టు వంటి నీవు వేరుతో కూడా ఆయన వాక్యానికి లొంగితే చాలు, మీ యందు అద్భుతం జరిగిస్తాడు. మార్చబడిన మీరు సంఘం అనే కట్టడంలో సజీవరాళ్లలో ఒకటిగా కట్టబడతారు. ప్రియులారా, ఆయనలో మీరు కూడా ఆత్మమూలంగా దేవునికి నివాస స్థలమై ఉండుటకు కట్టబడుచున్నారు. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 22వ వచనం. సహోదరుడు సైలస్ ఫాక్స్. శుభములతో వందనాలు.